ఒక చిన్న పల్లెటూరిలో చెట్ల మధ్య ఒక గొప్ప జ్ఞానవృక్షం ఉండేది. ఒకరోజు ఆ చెట్టు దగ్గరికి నక్షత్రాల ప్రపంచం నుంచి ఒక చిన్న మెరిసే తార ఒకటి భూమిపైకి వచ్చింది. తార జ్ఞానవృక్షం దగ్గరికి వెళ్ళి, నాకు జ్ఞానం కలిగించే గింజ కావాలి. ఆ గింజని నేను నాటుతాను. అప్పుడు నాకు జ్ఞానం వస్తుంది అని అంటుంది. ఆ తరువాత జ్ఞానవృక్షం ఒక చిన్న గింజను తారకి ఇస్తుంది. ఇచ్చి, ఈ గింజను ప్రేమతో నాటాలి, నిజాయితీగా ఉండాలి, సహాయం చేయాలి, అప్పుడే మొలుస్తుంది అని అంటుంది. ఇంతలో అక్కడికి ఒక గబ్బిలం అనే దొంగ వస్తుంది. వచ్చి తార దగ్గర ఉన్న జ్ఞానగింజను దొంగలిస్తాడు. ఆహాహా, నాకు జ్ఞానం వస్తే నేనే రాజు అని సంతోషిస్తాడు. కానీ ఆ గింజ అతని చేతిలో చిగురించదు. తార అతనిని నమ్ముతుంది, స్నేహంగా మాట్లాడుతుంది, ప్రేమతో ఇలా చెబుతుంది. నువ్వు దాన్ని నిజాయితీగా, ప్రేమగా పెంచాలి. అలా పెంచితే ఆ గింజ నీకు కూడా మేలే చేస్తుంది అని అంటుంది. తార మంచి మాటలు విన్న గబ్బిలం దొంగలించిన జ్ఞానగింజను తిరిగి తారకు ఇచ్చేస్తాడు. తార ఆ గింజను తీసుకొని నేలలో నాటింది. ఆ గింజ నుంచి చిట్టి మొక్క మొలకెత్తుతుంది. తారా, నీవు నేర్చుకున్నది జ్ఞానానికి మార్గం ప్రేమ, నమ్మకం, నిజాయితీ అని జ్ఞానవృక్షం అంటుంది. ఈ కథలో నీతేమిటంటే, జ్ఞానం పుట్టేది బుద్ధితో కాదు, మనసు మంచిదైతే చాలు. ఇలాంటి మరిన్ని కథల కోసం please like, share and subscribe Kutty Talks.